సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనమ, దేవుని మహా గొప్ప కృపను బట్టి గడిచిన 13 రోజులు ఈ ఉపవాస ప్రార్థనలను బహు ఆశీర్వాదకరంగా కృపగల దేవుడు జరిగిస్తూ వచ్చారు. ఈరోజు 14వ రోజు కదా. మీరు మీ కుటుంబాలు తప్పకుండా ఈ ఉపవాస ప్రార్థనలో పాలు పంపులు పొందండి. ప్రత్యేకంగా ఈ దినం, ఈ పగటిపూట, ఈ రాత్రి కాలాలు గూర్చి, పునరుద్ధానపు వరసలు గూర్చి, ప్రతివాడు తన తన వరసలో బ్రతికించబడతాడు అని రాసి ఉంది కదా. పునరుద్ధానానికి కూడా వరసలు ఉన్నాయా? ఏ వరుసలో ఎవరెలా బ్రతికించబడతారు? మొదటి పునరుద్ధానం యొక్క ప్రత్యేకత ఏంటి? ఇత్యాది విషయాలు, కొంచెం లోతైన విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు పగటి పూట నుంచి మనతో మాట్లాడబోతూ ఉన్నారు. తప్పకుండా మీరు వినండి, ఆశీర్వదించబడండి. పునరుద్ధానపు వరసల గూర్చి, దానికంటే విశేషంగా ఇంకా కేవలం ఈరోజు తీసేస్తే ఇంకా 7 రోజులు మాత్రమే మనకు ఉపవాస ప్రార్థనలు ఉంటాయి. కనుక సమయాన్ని పోగొట్టుకోకుండా శ్రద్ధతో మీరు ఎరిగిన వాళ్ళు, మీ స్నేహితులందరూ ఈ ఉపవాస ప్రార్థనలో పాలిభాగస్తులు కాగలరని ప్రేమతో మీ అందరికీ ఆహ్వానం తెలియచేస్తూ ఉన్నాను. మంచిది. మరో ప్రాముఖ్యమైనటువంటి విషయం, 13, 14 తారీఖుల్లో పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుకోవటం, అలాగే స్వస్థత కోవటం, అనేక అనారోగ్యాల చేత పీడించబడుతున్న ప్రజల కొరకు, మాంత్రిక తాంత్రిక శక్తుల చేత పీడించబడుతున్న వారి కొరకు, మోయబడిన గర్భాలు తెరవబడినట్లుగా, ఇంకా అనేక విషయాల కొరకు, వ్యాధిగ్రస్తుల కొరకు ప్రార్థన చేయబోతున్నాం. తప్పకుండా పాలు పంపులు పొందండి. అన్నిటికంటే విశేషంగా 14వ తారీఖు మధ్యాహ్నం బాప్తీసాల ఆరాధన ఉంది.
ప్రార్థన చేయండి, పాలు పంపులు పొందండి. ఆగస్టు 15వ తారీఖు కుటుంబ ఆశీర్వాద ప్రార్థనతో 21 దినాలు ఉపవాస ప్రార్థనలు ముగించబడతాయి. ఆశీర్వాదకరంగా కొన్ని లక్షల కొలది ప్రజలకు ఆధ్యాత్మికంగా దీవెనకరంగా ఉండేటట్లు మీరందరూ ప్రార్థన చేస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తెలియచేస్తూ వీటన్నిటిని దేవుడు ఆశీర్వాదకరంగా జరిగించునుగాక. ఆమేన్. మంచిది. దినం పరిశుద్ధాత్ముడు సిద్ధపరిచిన మరో దివ్యమైన సందేశం. ఈ వర్తమానం మీతో పంచుకోమని నా హృదయాన్ని ప్రభు పురికొల్పిన దాన్ని బట్టి మీతో ఈ సందేశం పంచుకుంటూ ఉన్నాను. కీర్తనల గ్రంథం 93వ కీర్తన 3-4 వచనాలు చదువుతాను. వరదలు ఎలుగెత్తెను యెహోవా, వరదలు ఎలుగెత్తెను, వరదలు తమ అలలను హోరెత్తునట్లు చేయుచున్నవి. విస్తార జలముల ఘోష కంటెను, బలమైన సముద్ర తరంగముల ఘోష కంటెను ఆకాశమందలి యెహోవా బలిష్ఠుడు. ఆమేన్. ఈ వర్తమానం అందించే ముందు మిమ్మల్ని ఒక చిన్న ప్రశ్న అడుగుతా, కింద కామెంట్ బాక్స్లో రాయండి. బలిష్ఠుడు అంటే ఏంటి? అనయ్య, దీని అర్థం కూడా మాకు తెలియదా? బలిష్ఠుడు అంటే ఏముంది? అంతే కదా, మీకు తెలిసి కింద రాయండి. బలిష్ఠుడు, ఆ పదానికి అర్థం నేను ముగింపులో చెప్తాను. బలిష్ఠుడు. సరే, భక్తుడి స్థలంలో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, విస్తార జలముల ఘోష కంటెను, బలమైన సముద్ర తరంగముల ఘోష కంటెను ఆకాశమందలి యెహోవా బలిష్ఠుడు. రైట్. సహజంగా అలలనేవి, సముద్ర తరంగాలనేవి, జలాలనేవి అపాయాలకు, ఆపదలకు, సమస్యలకు, శోధనలకు సాదృశ్యకంగా ఉన్నట్లుగా సహజంగా ఈ మాట మనం ఎరిగినటువంటిదే. దైవజనమ, చాలాసార్లు మన బ్రతుకులో మన చుట్టూత శ్రమలనే సమస్యలు, దుఃఖమనే అలలు, అవమానాలనే నురుగు మనల్ని తరుముతున్నప్పుడు ఆ బలమైన సమస్యలను చూసి మనం భయపడతాం. ఇవి నన్ను ముంచేస్తాయేమో, ఇవి నన్ను నాశనం చేయటానికి వచ్చాయేమో, ఇక ఇందులో నుంచి నేను బయటపడలేనేమో అని.
కొన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు కూడా, ప్రభువా నా సమస్యలు చాలా బలమైనవయ్యా, తట్టుకోలేకపోతున్నాను అని ప్రార్థన చేస్తాం దేవునితో. తప్పేమీ కాదు. కానీ దైవజనమా, నీ గుండెల్లో నువ్వు ఎరగాల్సిన ఒక దివ్యమైన సంగతి ఏంటంటే, నిన్ను ఆవరించిన సమస్యలు ఎంత బలమైనవైనా ఆ సమస్యల కంటే నీవు ఆరాధించే దేవుడు బలిష్ఠుడైనటువంటి దేవుడు. నిన్ను ఆవరించిన సమస్యలు ఎంత భీకరమైనవైనా వాటి కంటే నీ దేవుడు బలవంతుడు. ఆయన మహిమ కొరకు నిన్ను ఆవరించిన ప్రతి చిక్కు సమస్యల నుంచి నీ దేవుడే నిన్ను తప్పిస్తాడు. ఎందుకో తెలుసా? ఆ అలల కంటే, కెరటాల కంటే, తుఫాను కంటే, సముద్రపు ఘోష కంటే నీ దేవుడు బలిష్ఠుడైనటువంటి దేవుడు. ఎంత బలిష్ఠుడో చెప్తా. శోధనలు వస్తాయి. మీకు వాక్యం చెప్తున్నా నేనున్నా కదా, ప్రభు నమ్ముకున్న నాటి నుండి నేటి వరకు ఎన్నో శోధనలు వచ్చాయి, నాకు వచ్చాయి. ఏం బ్రతుకంత పూలబాటేం కాదు, క్రైస్తవ్యం ముళ్ళబాటే. కానీ అద్భుతం తెలుసా, ప్రతి ముళ్ళు మహిమ కొరకే దేవుడు అనుమతిస్తాడు. సరే, ఒక మాట, ఎన్ని అలలు వచ్చినా ప్రతి సముద్ర తరంగాన్ని దేవుడు శాసిస్తాడు. దేవుని శాసనాన్ని దాటి సముద్రపు అలలు దాటి రాలేవు. ఎందుకంటే ఆయన బలిష్ఠుడు. సముద్ర తరంగాల కంటే, సముద్రం కంటే బలిష్ఠుడు. ఎందుకు? ఆ సముద్రానికి ఆ బలమిచ్చిన వాడే ఆయన. ఆ సముద్రపు కెరటాలు దేవుని మాటకు ఎలా లోబడతాయో యిర్మీయా గ్రంథకర్త భలే చెప్తారు. చూడండి ఆ మాట. యిర్మీయా గ్రంథం 5వ అధ్యాయం 22వ వచనం. సముద్రము దాటలేకుండునట్లును దాని తరంగములెంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాన్ని దాటలేకయు ఉండునట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా, నా సన్నిధిని వణకరా. బా, ఈ మాట చూడండి. సముద్రపు కెరటాలు చాలా బలమైనవే, నో డౌట్. ఏమండి, వరద ప్రవాహం భయంకరమైంది కదా. ఈ మధ్య కేరళలో ఏం జరిగిందో మనకు తెలుసు కదా. వరద ప్రవాహమే అంత ఉధృతంగా ఉంటే సముద్రపు అలలు ఇంకెంత భీకరంగా భయంకరంగా ఉంటాయి. సముద్రపు అలలు లెగిస్తాయి, హోరున అవి వేగంగా స్పీడ్గా ప్రవహిస్తూ వస్తాయి. కానీ ఆ అలలకు ఒక హద్దును నియమించాడు. అలలారా, ఇసుకను సరిహద్దుగా ఉంచారు. అంతవరకే మీరు ఎంత పొంగినా, ఎంత రేగినా, ఎంత పొర్లినా అంతవరకేనని ఇసుకను దానికి సరిహద్దుగా నియమించాడు. ఎప్పుడైనా అలలు కెరటాలు ఆ సరిహద్దుగా, దేవుడు నియమించిన సరిహద్దును దాటి ఎప్పుడైనా పొంగి ప్రవహించటం చూశారా? అప్పుడెప్పుడో 2006లోనో ఏమో సునామీ వచ్చిందని వింటాం, ఎప్పుడో వచ్చిందని మనం విన్నాం. కానీ సముద్రపు కెరటాలు దేవుని ఆజ్ఞకు లోబడతాయి. ఎందుకో తెలుసా? ఆయన బలిష్ఠుడు. తమ్ముడు, చెల్లి, నీకు ఒక మాట చెప్పమంటావా? నీ జీవితంలో ఎన్ని శోధనలు వచ్చినా వాటికి ఒక పరిమితి దేవుడు నియమించాడు. ఎలాంటి శోధనలు దేవుడు నీకు ఇస్తాడో తెలుసా? ఎంత శోధనలు ఇస్తాడో తెలుసా? నీవు భరించగలిగినంత శోధనే దేవుడు నీకు ఇస్తాడు. కానీ నువ్వు తట్టుకోగలిగినంత శోధనే దేవుడు నీకు ఇస్తాడు. కానీ తట్టుకోలేనంత శోధన దేవుడు ఎవ్వరి బ్రతుకులో అనుమతించడు. ఒప్పుకుంటారా? సముద్రపు తరంగాలకు ఒక హద్దును నియమించాడు. నిన్ను ఆవరించిన శోధనలకు కూడా ఒక హద్దు నియమించాడు. యోబు కుటుంబాన్ని సాతాను ఏదో చేయాలనుకుంటే దేవుడు హద్దు గీశాడు. అతని ప్రాణాన్ని నువ్వు ముట్టడానికి వీల్లేదు కదా. అంటే దేవుని హద్దు దాటి సైతాన్ గాడు రాలేకపోయాడు, శోధనలు రాలేకపోయాయి. అందుకనే కొరింథీ పత్రికలో అపోస్తులైన పౌలు గారు మాట్లాడుతూ భలే చక్కటి మాట అంటాడు. చూడండి, కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 13వ వచనం. సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప మరి ఏది మీకు సంభవింపలేదు. దేవుడు నమ్మదగినవాడు, మీరు సహించగలిగినంత కంటే ఎక్కువగా ఆయన మిమ్మును శోధింపనీయుడు. అంతేకాదు, సహించగలుగుటకు ఆయన శోధనతో కూడా సహింపగలుగుటకును ఆయన శోధనతో కూడా తప్పించుకొను మార్గమును కలుగు చేయును. Praise the lord. ఎంత అద్భుతమైన మాట. శోధనలు అనుమతిస్తాడు, కానీ వాటికి ఒక హద్దు గీశాడు. తమ్ముడు, చెల్లి, ఏ శోధన నిన్ను చంపదు, నాశనం చేయదు, నీ అంతాన్ని చూడదు. కారణం ఏంటో తెలుసా? ఒక హద్దును నియమించాడు. అందుకని యెషయా గ్రంథంలో ఒక దివ్యమైన మాట రాసి ఉంటుంది, జలములలో గుండా వెళ్ళేటప్పుడు భయపడకు, అవి నిన్ను ముంచలేవు. అగ్నిలో గుండా నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కలవరపడకు, అవి నిన్ను కాల్చలేవు. బాబు, కాల్చకపోవటం ఏంటి? అగ్ని.
అయ్యో ముంచకపోవటం ఏంటి? అవి జలాలు. నిజమే, జలాలు బలమైనవే, అగ్ని బలమైనదే. వాటికంటే బలిష్ఠుడు నీవు ఆరాధించే యేసుక్రీస్తు ప్రభు. తన చిత్తానుసారంగా శోధనలు అనుమతిస్తాడు, కానీ నువ్వు భరించగలిగినంతే. గతంలో ఒకసారి చెప్పాను, మరలా చెప్తాను, పర్వాలేదు. చర్చిలో ఒక పిల్లోడు తప్పు చేశాడని వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి చెప్పా. అన్నా వాడు అంత తప్పు చేస్తాడు, వాడంత తేలుస్తానన్నా, వచ్చేస్తున్నానన్నా అన్నాడు. వద్దులే అయ్యా, నేనే వాడిని గద్దిస్తానంటే, లేదు లేదన్నా వాడు నాకు అవమానం తీసుకొచ్చాడు అని మొత్తానికి ఫోన్ పెట్టే లోపే బండి వేసుకొని చర్చి గేటు దగ్గరకు వచ్చాడు. చర్చి గేటు కాడ గేటు తీస్తేనండి పిల్లలు, మనిషి ఏమంటారు, ఎగరూపు అంటారు, ఎగశ్వాస అంటారు కదా, ఏమంటారు, రుప్పుకుంటా మనిషి పళ్ళు పటపటమని గొరుగుతా, గుడ్లు ఉరిమురి ఉరి చూస్తా వాడు కొడుకు మీద. వాడు చిన్నపిల్లడు, 7వ తరగతిని చదువుతున్నాడు. ఎగశ్వాసతో వస్తున్నాడు ఆడి మీదకి. నేను చూసి అనుకున్న, ప్రభా వీడు చేసిన తప్పు నేనే దిద్దుబాటు చేస్తే పోయేదిగా, వాళ్ళ నాన్నకెందుకు చెప్పా, వీడిని ఏం చేస్తాడో, కొడుకుని చూసి నేను చంపేస్తారా, ఈరోజు నా చేతిలో నువ్వు చచ్చిపోయావు, నీ సావు చూసిన తర్వాతే వెళ్తారా అన్నాడు. అన్న దానికి ఎందుకు కాదన్నా, వీడు చర్చిలో నాకు ఎంత అవమానం తీసుకొస్తాడా, వీడు పని చేస్తా, వీడు అంతు తెలుస్తా నాగని కాలర పట్టుకున్నాడండి. ఊపాడు, ఓ రకంగా చొక్కా సిరిగి అంతగా ఊపాడు. ఊపాడా, చెయ్యి పైకి ఎత్తాడండి. ఏ రేంజ్లో ఎత్తాడంటే గదెత్తుతారు చూసారా, గద ఎత్తినట్టు ఎత్తాడు. నేను అనుకున్నా, ప్రభా ఇక ఆ ఎత్తు ఎత్తి కొట్టాడంటే కింద దవడిటు పై దవడటు రెండు అట్లా అయిపోతాయేమో. వీడు చేసిన చిన్న తప్పుకు నేను అనవసరంగా వాళ్ళ నాన్నకు చెప్పానే, నేనే ఒక దెబ్బ కొడితే పోయేది కదా అని అనుకుంటా ఉన్నాను మనసులో. నాకు అవమానం తీసుకొచ్చేవారు, నువ్వు బతకటానికి లేదురా, నా చేతులు ఇప్పుడు నువ్వు చచ్చిపోతున్నావురా అని చెప్పి ఊపండి. చెయ్యి అట్లా పైకెత్తి కొట్టేటప్పుడు ఎట కొట్టాడు తెలుసా? ఎట కొట్టాడు, ఎట కొట్టాడు. ఏదో దోమో ఏగో వాళ్తే కొడతాను చూసారా, ఆ రేంజ్లో కొట్టాడు. నేను చూస్తా ఉన్నా, ఒరే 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 ఒరే, చెయ్యి ఆ రేంజ్లో ఎత్తాడు, కొట్టేటప్పుడు ఎట్లా కొట్టాడు ఏంట్రా? నాకు అప్పుడు టకామని ఏ వాక్యం గుర్తొచ్చిందో తెలుసా? ఈ వాక్యం గుర్తొచ్చింది. తన కడుపును పుట్టిన బిడ్డ ఎంత దెబ్బ భరించగలుగుతాడో అంతే దెబ్బ తండ్రి కొడతాడు. కానీ నా చేతిలో చచ్చిపోయావురా అని అంటాడు, కానీ చావు దెబ్బలు ఏ తండ్రి కొడతాడు? నేనంట, ఈ తండ్రికి తన పిల్లలను బాధించడం ఇష్టం లేకపోతే పరలోకపు తండ్రి తన పిల్లలను బాధిస్తాడా?
తమ్ముడు బాధిస్తాడా? భరించలేనంత బాధ దేవుడు నీకు అనుగ్రహిస్తాడా? కలవరపడకు. జలాలు వస్తాయి, నిన్ను ముంచలేవు. అగ్ని లాంటి శ్రమలు వస్తాయి, యేసునామములో నిన్ను కాల్చలేవు. ఎందుకంటే వాటికంటే నీ దేవుడు బలిష్ఠుడు. రైట్? శోధనలు వచ్చాయి. అయితే ఒక అద్భుతం ఏంటో తెలుసా? ఎన్ని శోధనలు వచ్చినా బైబిల్లో రాయబడిన మాట, వాటన్నిటినీ అణుచుటకు నీ దేవుడు బలిష్ఠుడు. దైవజనమ, మరో దివ్యమైన మాట మీతో పంచుకుంటాను. ఈ బలిష్ఠుడైన దేవుడు నిన్ను ఆవరించిన శోధనలకు హద్దు నియమించేవాడు మాత్రమే కాదు, వాటిని అణిచివేసే దేవుడు, వాటిని అణిచివేసే దేవుడు. చూడండి, కీర్తనల గ్రంథం 89వ కీర్తన 9వ చరణం. సముద్రపు పొంగును అణుచువాడవు నీవే, దాని తరంగములు లేచున్నప్పుడు నీవు వాటిని అణిచివేయుచున్నావు, అణిచివేయుచున్నావు. 8వ వచనంలో అంటాడు, యెహోవా నీ వంటి బలాఢ్యుడెవడు, నీ వంటి బలాఢ్యుడెవడు? ఆయన బలిష్ఠుడు. దైవజనమ, నిన్ను ఆవరించిన సమస్యలు సముద్రపు ఘోష కంటే బలమైనవైనా వాటిని అణుచుటకు నీ దేవుడు బలిష్ఠుడు. తమ్ముడు, చెల్లి, ఏ సమస్యకు నువ్వు భయపడకు. ఎందుకో తెలుసా? వాటికంటే నీ దేవుడు బలిష్ఠుడు. ఆ బలిష్ఠుడు ఏం చేస్తాడో తెలుసా? అణిచేస్తాడు, అణిచేస్తాడు, అణిచేస్తాడు. నా చేతులెత్తి నిన్ను దీవిస్తున్నా. ఏ శోధనల చట్రంలో నువ్వు చిక్కుకున్నావో, ఏ శోధనలు నీ చుట్టూతో ఆవరించాయో, ఏవి నిన్ను ముంచుతాయని భయపెడుతున్నాయో ఈ రోజు నుండి భయపడకు. ఎందుకో తెలుసా? నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే బలిష్ఠుడు. ఆమేన్. ఇందాక ప్రారంభంలో ఒక మాట అడిగాను, బలిష్ఠుడు. చెప్పండి, బలిష్ఠుడు అంటే డెఫినెట్గా అంటారు బలవంతుడు అని, లేకపోతే బలాఢ్యుడు అని. వాస్తవమే. అసలు బలిష్ఠుడనే ఆ పదాన్ని విడమర్చి చెప్తాను. బలి ప్లస్ ఇష్టుడు, బలిష్ఠుడు. మరొకసారి చెప్పమంటారా? బలి ప్లస్ ఇష్టుడు, బలిష్ఠుడు. ఈ మాటకున్న అర్థం ఏంటో తెలుసా? ఆయన ఆశ్రయించిన ఆయన పిల్లలను విడిపించటానికి బలియాగమైపోయి అంతగా పోరాడి విడిపించేవాడు బలిష్ఠుడైన దేవుడు. బలి అవటానికి కూడా ఇష్టపడతాడు బలిష్ఠుడు. విన్నారా? బలిష్ఠుడు అంటే కండలు పెంచినోడు కాదు, వింటున్నారా? సిక్స్ ప్యాక్ బాడీ అంటారు కదా, ఈ మధ్య ఒకటి ఫ్యాషన్ అయిపోయింది సిక్స్ ప్యాక్ అని. ఆ మధ్య ఒకడు సిక్స్ ప్యాక్ ట్రై చేస్తే మొత్తానికి ఫ్యామిలీ ప్యాక్ వచ్చిందంట ఆడికి. జంబో ప్యాక్, ఫ్యామిలీ ప్యాక్ లాగా పట్టు వచ్చిందట. బలిష్ఠుడు అంటే కండర గండర గండడు కాదు, 6 అడుగుల అజానుబాహుడు కాదు, 120 కిలోల బరువున్నవాడు కాదు. బలిష్ఠుడు అంటే బలి అవటానికి కూడా ఇష్టపడేటువంటి వాడు, ఇష్టపడేటువంటి వాడు. తనను ఆశ్రయించిన ప్రజలను విడిపించటానికి, తనను నమ్మి తన దగ్గరకు వచ్చిన ప్రజలను కాపాడటానికి, చివరికి తన ప్రాణత్యాగం చేయటానికి కూడా వెనుకాడని వాడు బలిష్ఠుడు. నేను మిమ్మల్ని అడుగుతా, ఈ సృష్టిలో బలి అవటానికి కూడా ఇష్టపడి బలి అయిపోయి తన ప్రజలను రక్షించిన ఏకైక బలిష్ఠుడు నీ ఆరాధ్య దైవం, మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. నిజమే, మనకంటే బలిష్ఠుడైన సాతాను చేతుల్లో మనం బందీలుగా ఉండగా త్రాగుబోతనం, వ్యభిచారం, జోదం, పేకాట, ప్రతి విధమైన చీకటి సంబంధమైన పాపపు లోకంలో మనం కొట్టుమిట్టాడుతూ ఉండగా, నరకానికి గురైపోతూ ఉంటుండగా, నరకపాత్రులైన మనలను నరకాగ్ని నుంచి విడిపించటానికి, మరణములో నుండి జీవానికి దాటింప చేయటానికి, పాపమనే శత్రువును, సాతాననే శత్రువును, లోకమనే శత్రువును, మరణమనే శత్రువును వాటి చేతిలో నుంచి మనల్ని విడిపించటానికి బలిష్ఠుడిగా పోరాడి బలి అవటానికి ఇష్టపడి శిలువ మ్రాను మీద తన ప్రాణాన్ని పెట్టి ఈ గొప్ప రక్షణ మనకు దయచేశాడు. ఎవరైనా బలిష్ఠుడైనటువంటి దేవుడు. ఆమేన్. దైవజనమ, బలి అవటానికి కూడా ఇష్టపడేవాడు. నేనంట, ఒకడు కొరకు ఇంకొకడు ఎందుకు బలి అవుతాడండి? ఏమండి, భర్త కొరకు భార్య బలి అయిద్దా? భార్య కొరకు భర్త బలి అవుతాడా? పిల్లల కొరకు తల్లిదండ్రులు బలి అవుతారా? ఒకరి కొరకు ఇంకొకరు బలిగా లేరు. ఆ మధ్య ఒక కథ విన్నాను నేను. కొత్తగా పెళ్ళైపోయిన భార్యాభర్తలు, ఆడు 6 అడుగుల అజానుబాహుడు, ఈ అమ్మాయి ఏరి కోరి చేసుకుందంట. ఈ పెళ్ళిళ్ళప్పుడు, పెళ్లి చూపులప్పుడు మాకు భలే కొన్ని చోట్ల ఇబ్బంది అయిపోద్ది. అన్ని చోట్ల కాదు, కొంతమంది ఉంటారు. అమ్మాయి నల్లగా ఉంటుంది, ఏమంటుందో తెలుసా? అన్నయ్య నాకు ఎర్రగా ఉన్న అబ్బాయి కావాలన్నయ్య అంటది. ఏం చేద్దాం మరి? ఆడు 5 అడుగులు ఎత్తుంటాడు, నాకు 6.1 అమ్మాయి కావాలంటాడు. ఒరే ఎట్లా కుదిరిద్దిరా అంటే, అడుగుడి మీకు చెప్పండి, అడుగుడి మీకు ఇవ్వబడినని దేవుడు చెప్పాడు కదన్నా, కలలుగా అనమన్నాడు కదన్నా, కంటావన్నా కలరా కను కను పగటి కలలు కను. ఈ అమ్మాయి కూడా కలలు కానీ కలలు కానీ 6 అడుగులు ఎత్తున్న అబ్బాయిని చేసుకుందట, 6 ప్యాక్ బాడీ.
మొత్తానికి అడవి ప్రాంతంలో వెళ్తున్నారట. అటునుంచి ఎలుకబంటి వచ్చిందట. ఎప్పుడైతే ఎలుకబంటిని చూశాడో, చెట్టుకు మంచి చెట్టు ఎక్కేసాడట. భార్యను వదిలిపెట్టాడు. భార్య అంటదంట, ఏవండి ఏవండి ఏవండి, ఎవడి ప్రాణానికి ఆడే భద్రత, నీ ప్రాణానికి నేను భద్రత ఇవ్వలేను, నేను కాపాడాలని నేను ఆగితే అది నన్ను నిన్నిద్దరినే చంపేసిద్ది అని చెప్పి పరిగెత్తుకుంటే చెట్టు ఎక్కేశాడంట. ఈ అమ్మాయి ఆ ఎలుకబంటిని చూసి ఏం చేయాలో అర్థం కాక ఎవరో చెప్పిన మాట గుర్తొచ్చి ఎల్లికలుగా పనుకుందట. ఎలుకబంటి వచ్చి వాసన చూసిద్దే, నువ్వు శ్వాస విడవకుండా అట్లా శ్వాస బిగబట్టు, సచ్చినాటిని ఎలుగుబంటి పట్టుకోదు అని ఎవరో చెప్పిన మాట గుర్తుండి ఎలికలుగా పండుకొని శ్వాస బిగబట్టిందట. ఎలుగుబంటి రానే వచ్చిందట. మొత్తం వాసన చూసింది, శ్వాస అట్లా సచ్చింది అనుకుందంట. మొత్తానికి వదిలేసి వెళ్ళిపోయిందంట. ఎప్పుడైతే ఎలుగుబంటి వెళ్ళిపోయిందో ఈ సిక్స్ ప్యాక్ బలిష్ఠుడు చెట్టు మీద నుంచి దిగొచ్చి అంటాడట, ప్రియా, నా ప్రాణానికి నీ ప్రాణానికి నా ప్రాణం అన్నాడట. అని అన్నాడట. ఎలుకబంటి ఎంతకీ చెవిలో నీకేదో చెప్పింది, ఏం చెప్పింది నీకు అని అడిగాడట. ఆ అమ్మాయి చెప్పిందట, మగవాళ్ళని అస్సలు నమ్మొద్దు అని చెప్పిందయ్యా. ఇంకో రకంగా చెప్పాలంటే ఈ బలిష్ఠులని పిలువబడతారు చూసారా, కండర కండర, ఎట్టాటి మగవాళ్ళు అస్సలు నమ్మొద్దని చెవిలో చెప్పింది అందంట. విన్నారా? బలిష్ఠుడు ఆకారం. కానీ ఈ దేవుడు ఎవరో తెలుసా? దైవజనమా, నీవు ఆయన్ని ఆశ్రయించి శరణాగతున్నయ్యా, మీరు తప్ప నాకు ఇంకో దిక్కు లేదయ్యా, నిన్ను ఆధారం చేసుకొని బ్రతుకుతున్నా యేసయ్యా, నువ్వు ముఖం చాటేస్తే నేను జీవించలేనయ్యా, నాకున్న ఒకే ఒక్క దిక్కు నీవేనయ్యా అని ఆయన పాదాలు పట్టుకొని ఆయన్ని ఆశ్రయిస్తే నిన్ను విడిపించటానికి నిన్ను విడిపించటానికి తాను బలవటానికి కూడా ఇష్టపడే బలిష్ఠుడైనటువంటి దేవుడు నీవు ఆరాధించే యేసుక్రీస్తు. మరోసారి యేసుక్రీస్తు బలవ్వాల్సిన అవసరం లేదు. నిన్ను ఆవరించిన సమస్యలన్నిటికంటే దేవుడు బలిష్ఠుడు. ఈ రోజు నుంచి ఒక క్రొత్త ప్రార్థన స్టార్ట్ చేయి. ఇంతకాలం ఏమని ప్రార్థన చేసావు? దేవా, నా సమస్యలు నాకంటే బలమైనవి ప్రభువా, అయ్యో తట్టుకోలేకపోతున్నాను అని అన్నావు కదా. ఈ రోజు నుంచి ఒక కొత్త ప్రార్థన నేర్చుకో. ఏంటో తెలుసా? ఓ సమస్యలారా, మీకంటే నా దేవుడు బలిష్ఠుడు.
ఓ నన్ను ఆవరించిన అప్పుల సమస్యలారా, ఆర్థిక సమస్యలారా, అనారోగ్య సమస్యలారా, నన్ను తరుముతూ ఉన్న ఓ పాపపు శక్తి, అపవిత్రపు దురాత్మ నన్ను వెంటాడుతున్నావు కదా, నువ్వు నిలవబడలేవు నిలవబడలేవు, నన్ను చూసి బెదిరిస్తున్నావు కదా, ఓ పాపమా, నీకంటే నా దేవుడు బలిష్ఠుడు, నీ చేతిలో నుంచి నా దేవుడు తప్పిస్తాడు అని పాపంతో సమస్యలతో సవాలు చేయి. బలిష్ఠుడైన దేవుడు ఈ ఉదయమే, ఈ గడియలోనే నీ బ్రతుకులో ప్రత్యక్షమై నిన్నావరించిన శ్రమల చెరలో నుండి, పాపపు చెరలో నుండి నా దేవుడు విడిపించునుగాక. కారణం, ఆకాశమందలి యెహోవా బలిష్ఠుడు. చూసారా, బలిష్ఠుడు అంటే మనకు తెలిసిన పదమే కదా అని బలమైనోడు బలమైనోడు అనుకున్నాం. బలిష్ఠుడు అంటే బలి అవ్వటానికి కూడా ఇష్టపడేటువంటి వాడు. ఇంకొకసారి అడుగుతా, ఈ సృష్టిలో నిజమైన బలిష్ఠుడు ఎవరు? బలి అవటానికి కూడా ఇష్టపడిన దేవుడు ఎవరు? ఒకే ఒక్కడు బలిష్ఠుడు ఈ సృష్టి అంతటిలో, ఆయనే మన ఆరాధ్య దైవం ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏ సమస్యలో నన్ను విడిపించబడేటట్లు నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను, ఏకీభవించు. తండ్రి, ఈ ఉపవాస ప్రార్థన దినాల్లో నా చేతులెత్తి దీవిస్తున్నాను. ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారు. దేవా, అప్పులు వారి శక్తికి మించినవిగా బలిష్టమైనవిగా కనపడుతున్నాయి. ఆ బలిష్టమైన సమస్యల్లో నుంచి, బలమైన సమస్యలో నుంచి బలిష్ఠుడా నువ్వు విడిపించినందుకు స్తోత్రాలు. ఈ రోగం నా వల్ల కాదు, నన్ను తరుముతున్న సమస్యలు నాకంటే శక్తివంతమైనవి, నా చుట్టూ ఆవరించిన అలలు కెరటాలు బహుబలమైనవి, నా వలన కాదు. ఎంతమంది భయపడుతున్నారో బలిష్ఠుడిగా నువ్వు ప్రత్యక్షమవుదువుగాక. వాటికంటే నువ్వు బలిష్ఠుడు అని ప్రజలు ఎరిగి విశ్వాసంతో సాగిపోదురుగాక. మోయబడిన గర్భాలు ఈ గడియలో తెరవబడునుగాక. పిల్లల వివాహం కొరకు ఎదురు చూస్తున్న ఆ తల్లి తండ్రి కన్నీళ్లు మీరు తుడుచుదురుగాక. మరలా తండ్రి వచ్చే సంవత్సరం ఇదే రోజు కల్లా ఆ పిల్లలు ఈ ప్రార్థనలో ఏకీభవించిన ఆ చెల్లి నిశ్చయంగా తన బిడ్డనెత్తుకుని మందిరంలో సాక్షి బిడ్డగా మీరు నిలుపుదురుగాక. ఈ గడియలో ప్రార్థిస్తున్నాను. ఎవరు ఉద్యోగలేమితో బాధపడుతున్నారో యేసు నామం పేరిట ఇదే మాసంలో చక్కటి ఉద్యోగం ఇచ్చి బిడ్డల తలలు మీరు పైకెత్తుదురుగాక. బిడ్డల తలలు మీరు పైకెత్తుదురుగాక. బిడ్డల తలలు మీరు పైకెత్తుదురుగాక. యేసు నామం పేరిట ఒక అద్భుత కార్యాన్ని మీరు జరిగించుదురుగాక. దేవా, ఏ ఏ సమస్యల చేత బిడ్డలు పీడించబడుతున్నారో ఆ బలమైన సమస్యల నుండి బలిష్ఠుడా మీరు విడిపించినందుకు స్తోత్రాలు, విడుదలిచ్చినందుకు స్తోత్రాలు. యేసు నామం పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి, తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మీ అందరికీ తోడయుండునుగాక. ఈరోజు పగలు, ఈరోజు రాత్రి చక్కటి వర్తమానాలు, పునరుద్ధానపు వరసలు గూర్చి, ఆయా కాలాలలో జరిగిన సంఘటనలను గూర్చి చక్కటి వర్తమానం తప్పకుండా వీక్షించండి. వాక్యం సమయానికి మాత్రమే కాదు, ముందుగా రండి. అనేక విషయాల కొరకు మనం ప్రార్థన చేద్దాం.